హాయ్ అండి, hello, welcome to my channel. So this BB blogs. ఇప్పుడు ఇంతవరకు వీడియో అప్లోడ్ చేసిందంతా పెద్ద చేపలు, కొరమేను, అలాగే బొచ్చ అలాంటి చేపల్ని నేను రాగి సంగటి చేసి వీడియో అప్లోడ్ చేశానండి. ఇవి మటుకు చిరు మామిడి పక్కీలు అంటారు, చిరు మామిడి పక్కీలు. సో ఇక్కడ తల తోక అంతా నీట్గా వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేసారు. సో పొట్టలో స్టమక్ అంతా ఏమి లేదు, అంతా తీసి ఇచ్చేసారు, క్లీన్ చేసేసారు. ఒకప్పుడైతే నేనే క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని, ఇప్పుడు అంత ఓపిక లేదు కాబట్టి కొంచెం తగ్గిపోయింది. సో దీనికి తగ్గట్టుగా కాస్త మిరప్పొడి, ఉప్పు, పసుపు మూడు వేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టాను. అలాగే దానికి తగ్గట్టు చింతపండు కూడా వేసి పెట్టాను. కానీ మా వారు ఈ లోపల ఏమడిగారంటే, కొంచెం ఇగురులాగా చెయ్యి, పులుసులాగా కాకుండా అని అన్నారు. సో కొంచెం మళ్ళీ దాన్ని ఇగురు అంటే ఇంకా కొంచెం చింతపండు తగ్గించి వేసుకోవాలి. సో అందుకని ఫైనల్గా నేను కొంచెం తగ్గించేసి టమోటాలు ఒకటి రెండో వేసేసి మామిడికాయ వేసానండి. సో చాలా ఫైన్గా చిన్న చిన్న చేపలు చాలా బాగున్నాయి. సో ఇలాగే ఒక 1.5 ఆనియన్ తీసుకొని ఫ్రై చేసుకొని దాన్ని తిరగమాత వేసేసుకున్నాను. So nothing too special. ఇక్కడ జస్ట్ ధనియాలు, జీలకర్ర అవి వేసి పొడి చేసి వేసానండి. సో ఇవి కాల్షియం ఎక్కువ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి చికెన్ కంటే. సో అందరికీ నచ్చే ఉంటుంది ఈ video. Please like, share and subscribe. Thanks for watching my channel. So చాలా మంచి ఫుడ్ అండి ఇది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే బాలింతలకైతే ఇంకా మంచిది, పాలు పడతాయి అంటారు. So thanks for watching. అందరికి నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching my channel.